Hello everyone, welcome to my channel. Kalki movie release అయిన విషయం అందరికి తెలిసిందే. సో నేను రీసెంట్గా Kalki మూవీ చూడడం జరిగింది. సో Kalki మూవీ చాలా బాగుంది, అసలు హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ. చాలా మంచి స్టోరీ తీసుకున్నాడు. సో లైనప్ కూడా, స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. అండ్ బాహుబలి Prabhas అండ్ అమితాబ్ బచ్చన్ గారు అయితే సూపర్ ఉన్నారు. అసలు చాలా మంచి క్యారెక్టర్ చేశారు. నేను స్పాయిలర్స్ ఇవ్వడానికి వీడియో చేయట్లేదు. సో ఓన్లీ నా ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. చాలా మంచి మైథాలజికల్ థింగ్స్ కానీ చాలా థింగ్స్ లైనప్ చేసి పెట్టాడు. సో టెక్నాలజీ ఎలా ఉంటుంది, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఆ Kalki వచ్చే టైంకి ఎలా ఉంటాయని చెప్పేసి చాలా బాగా రీసెర్చ్ చేసి మరి అన్ని క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు అన్ని. సో నాకు చాలా బాగా నచ్చింది అశ్వత్థామ క్యారెక్టర్ అమితాబ్ బచ్చన్ గారు చేశారు, చాలా బాగుంది అసలు. ఇది ఇవి ఈ రోల్ ఈ రోల్ అతను కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేయలేరు అనిపించింది, అంత బాగుంది. సో మైథాలజీలో కూడా తెలిసి ఉండాలి కొంచెం సినిమా మూవీ చూడాలంటే. చాలా బాగుంది అసలు. నేను ఎక్కడ దీపికా పదుకొనే చిన్న క్యారెక్టర్ అనుకున్నా కానీ పెద్ద క్యారెక్టర్ చాలా బాగుంది. సో మీరు కూడా చాలా ఇది మూవీ థియేటర్లో మాత్రం చూడాల్సిన సినిమా. ఇది విఎఫ్ఎక్స్ కానీ గ్రాఫిక్స్ కానీ చాలా బాగుంది. ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Thank you all.